బాగా దారుణంగా ఉన్నాయి. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి.
Subscribe. Please do like, share and subscribe.
Hello everyone, welcome to my channel Canadian Nasapitta. ఈ రోజు అయితే మిమ్మల్ని ఒక ఫామ్ కి తీసుకెళ్తున్నాం. అందులో చాలా వెరైటీస్ ఆఫ్ బెర్రీస్ ఉన్నాయన్నమాట. మన రెగ్యులర్ గా స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్ ఇంక ఇవే కదా ఎక్కువ చూస్తాము. కానీ ఇక్కడ ఏంటంటే గూస్ బెర్రీస్, కరెంట్స్ అండ్ అలానే పర్పుల్ రాస్బెర్రీస్ కూడా ఉన్నాయి. సో దానికోసం తీసుకొచ్చా. చాలా దూరం అన్నమాట ఈ ఫామ్. అవి ఉంటాయో లేవో అని చూసాను. ఫస్ట్ ఇట్లా ఇట్లా ఒక లుక్ వేస్తే ఎక్కడ కాయలు లేవు. చాలా అయ్యో ఏం కాయలు లేవు అనుకున్నా. అండ్ వాళ్ళు చెప్పడం కూడా సీజన్ అయిపోయింది, సో కాయలు ఏం లేవని చెప్పారు. సర్లే అసలు ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా అనుకున్నాను. ఎందుకంటే చాలా ఒక లాంగ్ డ్రైవ్ చేసామన్నమాట ఇక్కడికి రావడానికి. And luckily we have some fruits, కొన్ని కాయలు ఉన్నాయి, చూపిస్తానండి. చాలానే కాయలు ఉన్నాయి బేసిక్గా, కాకపోతే ఒక చెట్టుకు రెండు చెట్లకు ఉన్నాయి అంతే. ఇదిగో ఇగో చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఒకటి కోస్తా. ఇదిగో ఈ కింద చూడు మొదల్లో ఎన్ని ఉన్నాయో. ఇగో వావ్, ఇక్కడ ఎక్కడ షాప్స్ లో కూడా ఏం అమ్మరు. నేను ఇంకా డిఫరెంట్ బెర్రీస్ ఏమైనా ఉన్నాయా నియర్ బై అని చెప్పేసి చూస్తే నాకు ఫామ్ కనిపించింది. అసలు ఏమేం బెర్రీస్ అని అంటే గూస్బెర్రీ అని ఉంది. గూస్బెర్రీ అంటే ఆమ్లానా ఏంటి అనుకున్నా, అంటే మన కుసిరికాయ అంటారు కదా, మనం జనరల్ గా వాటిని గూస్బెర్రీస్ అని పిలుస్తాం కదా, సో అవేమో అనుకున్నా. తీరా చూస్తే డిఫరెంట్ గా ఉన్నాయి చెట్టు, అదే కాయ. సరే చూద్దామని అనుకున్నా, కానీ ముళ్ళు ఉన్నాయి వీటికి కూడా. ఇగో ఇగో తింటారా? ఒకటి తినండి. హేమంత్ ఇట్రా లిఖిద్దా ఒకటి తిను. ఎలా ఉంది
కొంచెం గ్రేప్లా ఉంది.
కదా? సేమ్ గ్రేప్ లాగానే ఉంది, కానీ బాగున్నాయి.
టెక్స్చర్ గ్రేప్ లా ఉంది. టెక్స్చర్ గ్రేప్ లా ఉంది. బాగుంది.
పెద్దగా తినండి, ఇంకా బాగుంది. ఇంకో దగ్గర చేసుకో, ఒకసారి పట్టుకోవా,
పట్టుకోరా.
ఒకసారి పట్టుకో.
అమ్మ మళ్ళీ కింద చేపెట్టాను నేను.
ఇగో లోపల చూడండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో. బాగుంది. నేను గూస్బెర్రీ అంటే పుల్లగా ఉంటాయి అనుకున్నా, కానీ అసలు పుల్లగా లేవు, చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ సీజన్ ఎండ్ అయిపోతుంది అంట. ఇవి ఇంకా పుల్లగా ఉంటాయి అనుకుంటా. ఇవి వచ్చేసరికి రెడ్ కలర్ కరెంట్స్ అనమాట. కనిపిస్తున్నాయా?
ఇవి ఎక్కువ జామ్ లోకే తింటారంట. ఇక్కడ చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో,
గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట కాయలన్నీ కూడా. కానీ ప్రతి చెట్టుకి విపరీతంగా ముళ్ళులున్నాయి. వీటిని మెయిన్గా జామ్ అండ్ జ్యూసెస్లో వాడతారంట.
ఇవేందో అన్ని దాక్కుంటున్నాయి బాగా. ఈ చెట్టు బాగుంది. అన్ని ముళ్ళులు ఉన్నాయి బాగా, అసలు టూ మచ్ ముళ్ళులు ఉన్నాయి,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
టూ మచ్ ముళ్ళులు ఉన్నాయి. ఓ
అలారం 1 అయిపోయింది గైస్.
ఇదో చూసావా, వెళ్ళిపోదాంలే ఇట్లా. ఇంకెన్ని కాయలు ఉన్నాయో.
క్రాన్బెర్రీ
క్రాన్బెర్రీస్ కాదంట, కరెన్స్ అంటే ఇవి.
చూడ్డానికి ఎంత క్యూట్గా ఉన్నాయో, తింటే మాత్రం చాలా పుల్లగా ఉన్నాయి.
టూ మచ్ పుల్లగా ఉన్నాయి బాగా.
చూస్తాను.
ఇవి ఓన్లీ జామ్కే యూజ్ చేస్తారంట. ఇదిగో ఇటు బ్లాక్ కలర్ ఉన్నాయి. ఇందులో లిక్విడ్ చేద్దాం, ఏం కాదులే.
అరే ఎందుకు కలిపేశావు?
ఇదిగో బ్లాక్ కలర్వి
సో ఇవి వచ్చేసరికి బ్లాక్ కరెంట్స్ అనమాట. ఇవి కూడా జ్యూసెస్లోను అండ్ జామ్లో ఎక్కువ యూజ్ చేస్తారంట. వామ్మో, ఈ చెట్టుకు కూడా దారుణంగా ముళ్ళులు ఉన్నాయి.
మెడిసిన్ లో ఉంది. ఎలా ఉంది?
వర్ణనాతీతం వెరైటీగా, వర్ణనాతీతం వెరైటీగా.
బాగా గైస్, ఏదో మెడిసిన్స్ కి యూజ్ చేస్తారు కదా అట్లుంది. ఇవి కూడా బ్లాక్ కరెన్సీ. ఓ ఇవేంటివి? ఓ ఓకే, ఇవి కూడా రాస్బెర్రీస్ గైస్. ఓ ఇవి బ్లాక్ బెర్రీస్.
I think what.
So ఇవి వచ్చేసరికి బ్లాక్ బెర్రీస్ అనమాట. ఇవి బాగా డార్క్ రెడ్ కలర్లోకి అయ్యాక అప్పుడు బ్లాక్ కలర్లోకి మారుతాయి. బ్లాక్ అయినాయి అంటే కనుక మనకి అయిపోయినట్టే, I mean ముగ్గిపోయినట్టే అనమాట. ఇంకప్పుడు కోసుకోవచ్చు. గమనిస్తే బ్లాక్ బెర్రీస్, రాస్బెర్రీస్ కొంచెం ఇంచుమించు ఒక్కలాగానే ఉంటాయి. కానీ బ్లాక్ బెర్రీస్ డైరెక్ట్ కాడతో కోస్తాం అనమాట.
యా ఒకసారి తిను, తిను, బాగున్నాయి.
తిన్నాను నేను ఆల్రెడీ తిన్నాను.
ఒకసారి తిను, ఒకసారి తినే, సరే తిను.
నేను తిన్నాను ఆల్రెడీ. మళ్ళీ ఎవరు తింటారండి?
భలే ఉంది, బాగుంది బాగుంది.
ఇదిగో చాలా బాగున్నాయి, తిను తిను ఒకసారి, తింటాడు తిను.
తినైతే
నువ్వు కూడా తిను. పచ్చుకుంది
ఎలా ఉంది ఫ్రెండ్?
తిను.
తిను. ఎట్లుంది?
ఏ
సరే, రాస్బెర్రీస్ లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇది చూస్తే ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. అదే ఒక కాయ కనిపించు ప్లీజ్. అయ్యో, ఇదో చూడండి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి మార్కెట్లో అమ్ముతాడు కానీ ఇదిగో సరే, కానీ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు ఫామ్ అయితే. తిను.
ఉసిరికాయ అంటారా వీటిని? ఏమంటుంది?
అది నువ్వు తిను ఫస్ట్, తిను.
ఏయ్, నా ఇష్టం నేను పెట్టకండి.
ఏ, వాడు తింటున్నాడు కదా.
నువ్వు అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చి అడగకూడదు నువ్వు.
వీడియో తీస్తుందంటే ఏదో ఉంది దాంట్లో.
సరే, ఇది తిను ఒకసారి.
అది బాగానే ఉందిగా,
ఏదో తేడాగా ఉందేంటి?
యా, తినండి, అట్లే బాగుంది.
బ్లూబెర్రీ బాగానే ఉంది.
ఇప్పుడు వీడియో ఎందుకంటావు అంటే జస్ట్
నువ్వు తిను. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా?
గ్రేప్స్ లా ఉన్నాయి యాక్చువల్లీ.
యా,
అండ్ దీని తర్వాత ఇవి తినాలా? అలా ఏమైనా రూల్ ఉందా?
యాక్చువల్లీ ఇవి చాలా బాగున్నాయి.
అట్లా ఏం లేదు, జస్టిస్.
అవి ఇంకా బాగున్నాయి చూడు.
బ్లాక్ ఉందా ఇంకొకటి?
అదే. ఆహా, మంచిది. ఒక నిమిషం, ఒక నిమిషం.
మంచి కింద ఊరికి చిరిగిపోతున్నాయి అవి, చాలా సెన్సిటివ్ ఉన్నాయి అవి.
ఫుల్ ఉంది రెడ్.
ఇదిగో.
అర్థమైంది ఆమె రీల్ కోసం, అర్థమైంది ఆమె రీల్ కోసం
అబ్బా, సోషల్ మీడియాలో పెట్టారు.
కదా.
బాగుంది అది,
ఏ, బ్లాక్ బెర్రీ ఎట్లుంది? నాకు ఒకటి తిన్న తర్వాత రియలైజ్ అయ్యాను.
మంచిది ఫామా.
బాగానే ఉంది కానీ కొంచెం ఫ్రూట్స్ ఉంటే ఇంకొన్ని ఎక్కువ అంటే పిక్ చేసుకోవడానికి ఉంటే బాగుండేది.
బాగానే ఉంది కానీ
కానీ కంపారిటివ్లీ ఇక్కడ ఎక్కువ డిఫరెంట్ బెర్రీస్ ఉన్నాయి కదా.
ఉన్నాయి కానీ తినడానికి ఏం లేదుగా.
ఎందుకు తినలేదు పందులా తిని?
అది వీడియోలో పెట్టింది.
క్రిటిసైజ్ చేస్తున్నారు రాజ్.
నేను చెప్పను అయితే.
అసలు ఏ బెర్రీస్ బాగున్నాయి చెప్పు.
ఫస్ట్ తిన్నవి ఏంటివి? బ్లూబెర్రీస్.
బ్లూబెర్రీస్
బ్లూబెర్రీస్ ఉన్నా ఇవి రాస్బెర్రీస్, ఇవి బాగానే ఉన్నాయి. అవి బ్లూబెర్రీస్ యాక్చువల్గా కదా ఫస్ట్ది.
కాదు కాదు,
ఇవి ఈ టైప్ ఉన్నాయా? ఇవి అవి బ్లాక్ రాస్బెర్రీస్ అవి.
అవి బాగున్నాయి.
నీకేం నచ్చాయి?
నాకు ఇవి రెడ్ రాస్బెర్రీస్ నచ్చాయి.
నాకు గూస్ బెర్రీస్ నచ్చాయి.
బాగుంది.
నీకు అన్నిటికన్నా ఏ బెర్రీస్ బాగా నచ్చాయి?
రాస్బెర్రీస్.
రాసా పర్పుల్ బెర్రీసా?
రాస్బెర్రీస్ పెద్దవి.
పెద్ద నచ్చాయి. ఇగో ఇవి నచ్చాయంట. ఇది మన బుట్ట కింద నాకు I hope మీకు ఈ ఫామ్ నచ్చింది అనుకుంటున్నా అండ్ కొత్త కొత్త బెర్రీస్ చూసారేమో అనుకుంటున్నా. అండ్ ఇంకెళ్ళిపోతున్నాం గైస్. మేము యాక్చువల్గా బోటింగ్ బుక్ చేసుకున్నాము కయాకింగ్కి. సో అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా, కెనడాలో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.